కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను విడనాడాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ నాయకులు ఎన్టిపిసి ప్లాంట్ రెండవ గేటు వద్ద నిరసన చేపట్టారు. ఈ మేరకు కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు సెప్టెంబర్ 23న బ్లాక్ డే పాటించాలని ఇచ్చిన పిలుపులో భాగంగా ఎన్టీపీసీ పార్లమెంటు రెండో గేటు వద్ద కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలపై ప్లకార్డ్స్లతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు ప్రధాన కార్యదర్శి నంసాని శంకర్, ఐఎఫ్టియు ప్రధాన కార్యదర్శి చిలక శంకర్ మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చి గతంలో సాగించిన సంస్కరణలు, ప్రైవేటీకరణ విధానాలను వేగవంతం చేసి ప్రభుత్వ రంగ సంస్థలను బడా పారిశ్రామికవేత్తలకు దారాదత్తం చేస్తుందని ఆరోపించారు. కార్మిక వర్గానికి అన్యాయం చేసే 4 లేబర్ కోడ్ను రద్దు చేయాలని, గడువు ముగిసిన కనీస వేతన జీవోలను సవరణ చేసి కాంట్రాక్ట్ కార్మికులందరికీ కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని, కార్మికులకు కనీస పెన్షన్ 9,000 రూపాయలుగా నిర్ణయించాలని, అలాగే స్థానిక ఎన్టీపీసీ యాజమాన్యం గతంలో చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం సీనియర్ కాంట్రాక్ట్ కార్మికులకు ప్రమోషన్ పాలసీని అమలు చేయాలని తెలిపారు.
2017లో కార్మికులకు అప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దత్తాత్రేయ టైంలో కార్మిక శాఖ మంత్రి ఉన్నప్పుడు జీవోని రిలీజ్ చేయడం జరిగింది. మరి 2017 నుంచి 2022 జనవరి వరకే మరి 5 సంవత్సరాలు పూర్తయి ఇప్పటి వరకు 2 సంవత్సరాలున్నర దాటుతూ ఉన్నది. మరి కార్మిక వర్గానికి ఏదైతే కనీస వేతన జీవో అమలు చేయాలనే విషయాన్ని మరి బీజేపీ ప్రభుత్వం ఈరోజు మర్చిపోయింది. బడా పారిశ్రామికవేత్తలకు మాత్రము దోషిపెట్టే విధంగా, రాయితీలు ఇచ్చే విధంగా దాన్ని మాత్రం ప్రతి సంవత్సరం బడ్జెట్లో మరి రాయితీలు పెంచుతూ వారికి ఊడిగం చేస్తున్న పరిస్థితి ఈరోజు అంబానీ అదానికి. కానీ ఈరోజు దేశంలో మరి రాష్ట్రంలో కార్మిక వర్గం అంతా శ్రమ శక్తి చేసి మరి ఈరోజు ఈ దేశాన్ని ముందుకు నడిపించే దాంట్లో ముందుగా ఉండాలి అనే విషయాన్ని మరి మర్చిపోయి ఇప్పటికైనా మరి 2015 నుంచి ఇప్పటి వరకు 8.5 సంవత్సరాలు కాబడుతున్నాయి కాబట్టి కనీస వేతనం 26,000 వచ్చే విధంగా మరి గెజిట్ చేసి మేము కేంద్ర ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పి జేఏసీగా సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
భారతదేశంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ 2 దఫాలుగా అంటే 10 సంవత్సరాలు పరిపాలన చేసి మళ్ళీ మూడో దఫా కూడా పరిపాలనలో బీజేపీ కొనసాగుతూ ఉంది. ఈ బీజేపీ కొనసాగినటువంటి 10 సంవత్సరాలు మరియు జరుగుతున్నటువంటి ఈ కాలంలో కూడా ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు అయితేనేమి, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి యావత్ కార్మిక వర్గానికి అనేకమైనటువంటి నష్టదాయకమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి ఇవాళ కార్మిక వర్గాన్ని అంతా రోడ్డు పాలు చేసేటువంటి కార్యక్రమానికి పూనుకుందా ఉంది. ఇది సరైనటువంటిది కాదని చెప్పని ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఏకతాటికి వచ్చేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి దిమ్మ తిరిగే విధంగా ఒక పిలుపునివ్వడం జరిగింది. ఆ యొక్క పిలుపులో భాగంగానే ఇవాళ ఎన్టీపీసీ రామగుండం పవర్ ఫ్యాక్టరీ గేటు ముందు ఇలా సెప్టెంబర్ 23వ తారీఖు నాడు తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని మేము ఇక్కడ ధర్నా చేసి వాళ్ళ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే నువ్వు చేసేటువంటి 4 లేబర్ కోడ్లు కార్మిక వ్యతిరేకమైనటువంటి లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో తక్షణమే విరమించుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ అన్ని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పబ్లిక్ సెక్టార్, ప్రైవేట్ సెక్టార్ కంపెనీలన్నింటినీ కూడా ఇవాళ ప్రైవేట్ పరం చేసి వాళ్ళ కార్మిక వర్గాన్ని రోడ్డు పాలు చేసేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. దాన్ని కూడా తక్షణమే మానుకోవాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ భారతదేశంలో అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి 64% కంటే పైచిలుకు ఉన్నటువంటి కార్మికులకు ఇలా 10 సంవత్సరాలలో ఒక రూపాయి కూడా పెంచలేదు. దాన్ని కూడా మేము ఇవాళ 26,000 వేతనం ఉంది, 26,000 వేతనాన్ని ఇవాళ గెజిట్ చేసి తక్షణమే ఈ కాంట్రాక్ట్ కార్మికులు చెల్లించే విధంగా చూడాలని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.
ఈ నిరసన కార్యక్రమంలో జేఏసీ సంఘాల నాయకులు CITU Gitla Lakshmareddy, Godavari union Attepalli Satyanarayana, BRS E Bhumaiah, Venkataswamy, నాయకులు Danda Raghavareddy, Kadasi Mallesh, K Mahender, Dasu, MD Shameem, A Chandramouli, Dharani, Rajaiah, Mallaiah అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు Doctor Uma Dhiti, MBBS, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.